దేవుడు మనల్ని గొప్పవారిగా చేస్తాడండి. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడండి. దేవుని భయము భక్తి ఉన్న యోబు గారి జీవితంలో ఊజు దేశములో అతని వంటి గొప్ప ఆస్తి పరులు ఎవరు కూడా లేరండి. దేవుని భయము భక్తి ఉన్న యోసేపు జీవితంలో ఈజిప్టు దేశంలోనే గొప్ప ప్రధానమంత్రిగా దేవుడు యోసేపు గారిని ఆశీర్వదించున్నారు. దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్న ఎస్తేరు గారు ఆ యొక్క దేవుని పిల్లలారా, దేవుని యొక్క సన్నిధిలో ఆమె వేరే ఒక అన్య దేశానికి రాణిగా మారిపోయింది. దేవుని పిల్లలారా, దేవుని భయం భక్తి ఉన్న దావీదు ఇశ్రాయేలు దేశానికి రాజుగా మార్చబడ్డాడు. రోజును దేవుని భయము తల్లిదండ్రుల్లో ఉండాలి, దేవుని భయము భార్యాభర్తల్లో ఉండాలి, దేవుని భయము యవనస్తుల్లో ఉండాలి, దేవుని భయము సండే స్కూల్ పిల్లల్లో ఉండాలండి. దేవుని నమ్ముకున్న మనము ఎలా పడితే అలా ఉండకూడదండి. ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళకూడదు, ఏది పడితే అది మనము చేయకూడదండి, చేయకూడదండి. ఇప్పుడు డాక్టర్ గారితో బావగారు వైద్యం చేయించుకున్నారు. ఎలా పడితే అలా తింటానండి, ఎలా పడితే అలా తాగుతానండి, ఎలా పడితే అలా ఉంటానండి అని అంటే కుదరదు. నేను ఆపరేషన్ చేయనంటాడు. ఇక్కడ నేను ఆపరేషన్ చేశాను, ఈ ఆపరేషన్ చేసిన ఈ మందులు వాడాలి, ఈ పత్యం వాడాలి, ఇలా ఉండాలని డాక్టర్ గారు కొన్ని సూచనలు సలహాలు ఇస్తే చచ్చినట్లుగా మన ప్రాణము కోసమైనా మన చెయ్యి నయమవడం కోసమైనా వారు చెప్పిన మాటలు మనం వినాలి. విని వారు చెప్పింది చేస్తేనే ఆ చెయ్యి తొందరగా కట్టుకుంటుంది, మానిపోతుంది, స్వస్థత కలుగుతుంది. అలాగే నా ప్రియ దేవుని పిల్లలారా, మనం పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే, దేవుని బిడ్డలుగా మనం జీవించాలంటే, క్రైస్తవులుగా ఉండాలంటే ప్రభు మనకి ఏది చెప్పారో అదే చేయాలి. కానీ మనుషులు చెప్పింది మనం చేసేవారుగా ఉండకూడదండి.